హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నిన్న continue video అండి ఇది వచ్చేసి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా చెప్తే కదండి, క్యాలరీ కట్టాలా, ఇంకా మా నాయన ఆసుపత్రి అన్నాడు. మా అమ్మకు మా తమ్ముని క్యాలరీ కట్టాలండి. ఇంకా అన్నం అని నేను అన్నము, పప్పు, మునక్కాయల కర్రీ, చపాతి అన్ని చేసి క్యాలరీ కట్టి పంపించండి. అదే ఇక్కడ నేను గోంగూర పప్పు ఎలా చేస్తా అని మీకు ఇక్కడ వీడియో పెట్టేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ బ్యాల్ నానబెట్టుకున్నాను, ఒక చిట్టివేని నానబెట్టుకొని ఇంకా నీళ్ళు కొంచెం తగినన్ని పోసుకొని కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసేసుకున్నాండి. ఇంకా పచ్చిమిరకాయలు, మనం కారం ఎంత తింటామో అంతవే పచ్చిమిరకాయలు వేసుకోవాలా. తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర వేసుకోవాలండి. గోంగూర అయితే నేను నీట్గా కడుక్కున్నాను, ఎందుకంటే కొంచెం ఉసుక ఉసుక లెక్క ఉంది గోంగూర వచ్చేసి అన్నీ 2 సార్లు నీళ్ళలో వేసి కడిగి ఇంకా పెట్టేసిన అండి పప్పుకు. గోంగూర పప్పు భలే బాగుంటుందండి. ఇంకా సద్దిపప్పు అయితే ఇంకా టేస్ట్ భలే బాగుంటుంది. ఇంకా నేను దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానులేండి. కొత్తిమీర, మెంతాకు అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి గోంగూర పప్పు. చింతపండు ఎందుకు వేసిన అంటే గోంగూర పులుపు ఉంటుంది కదండి, ఇంకా కొంచెం వేసిన చింతపండు పప్పు ఒకవేళ మిలిగిన చెడిపోకుండా ఉంటుందని కొంచెం చింతపండు వేసుకుంటాను నేను గోంగూర పప్పులో కూడా. చూడండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా మెంతాకు పచ్చిది లేదులే, ఇంకా ఒట్టి తిరువాతలు వేయచ్చులని నేను ఇంకా మెంతాకు ఒక్కటి వేయలేదు, తిరువాతలు వేయచ్చులని. కొంచెం ఆయిల్ వేసుకుంటానండి పొంగకుండా. ఉల్లిగడ్డలు కూడా ఒకటి ఉల్లిగడ్డ తరిగి వేసుకున్నానులేండి నేను. ఇంకా తర్వాత ఇంకా మూత పెట్టేద్దామండి, కుక్కర్ మూత. విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్ రానిస్తాను నేను. పప్పుకు వచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, పెట్టేసాను. ఇంకా మళ్ళీ ఇంకొక పొయ్యి మీద వచ్చేసి పెట్టి ఇంకా ఈ పొయ్యి మీద ఇంకా అన్నం పెట్టొచ్చులే అని నేను అన్నం పెడుతున్నాను అండి. పొయ్యి మీద వచ్చేసి రెండు తొందరగా అవుతాయి, క్యాలర్ మళ్ళీ వాళ్ళు తినే టయానికి పంపించాలని నేను ఇక్కడ ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద పప్పు పెట్టేశాను. ఇంకొక దిక్కు అయితే చపాతి పిండి కూడా పిసికి పెడుతున్నా అండి, నానతాదిలే అని. వద్దులేండి, క్యాలరీ కట్టాలంటే తొందర తొందరగా భలే లేట్ అవుతుందండి నాకైతే. నేను ముందే నిదానంగా చేసుకుంటా పని. చూడండి, ఇక్కడ వచ్చేసి పప్పు బాగా పప్పు వచ్చేసి మెత్తగా ఉడికిపోయిందండి. భలే స్మెల్ వస్తుందండి. కొత్తిమీర ఇంకా గోంగూర అన్నీ వేసినాం కదండి, బాగా బ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికిపోయినాయి. నేను ఇంకా కట్ట అనేది కొంచెం పక్కకు ఉంచుతున్నానండి. ఇంకా కట్టు ఉంటే బ్యాళ్ళు తొందరగా మెరగవని నేను పక్కకు ఉంచేస్తున్నాను. కట్ట వచ్చేసి దానిలో ఉండే నీళ్ళు అండి, మేము కట్ట అంటాము. చాలా బాగుంటుందండి గోంగూర పప్పు వచ్చేసి, భలే బాగుండేలేండి. బాగా పుల్ల పుల్లగా భలే కమ్మగా ఉండేది గోంగూర పప్పు. ఇంకా దీనిలో వచ్చేసి తగినంత ఉప్పు వేసుకొని ఇంకా ఎనిపేసుకుందామండి మెత్తగా.
నేను ఇక్కడ విజిల్ చల్లారక ముందుకే తీసేసిన అండి. ఎందుకంటే తొందరగా వాళ్ళకు ఇంకా తినే టయానికి పంపించాలి కదండి. ఇంకా పొద్దున పూటలో ఒక లైట్ టిఫిన్ చేసి ఉంటారు, ఆకలి అవుతుంటుంది అని ఇంకా తొందర తొందరగా చేసి పంపిస్తున్నాను. చూడండి, మొత్తం ఎనిపేసుకోవాలి మెత్తగా. ఇంకా వచ్చేసి మెత్తగా ఎనుపుకునే చూడండి. ఈ గోంగూర పప్పుకు మెత్తగా లేకుంటే బ్యాళ్ళు పర్వాలేదండి. కొంచెం బ్యాళ్ళు ఆడాడ తగులుతూనే కూడా బాగుంటుంది పప్పు వచ్చేసి. భలే బాగున్నదిలేండి. నేను క్యాలరీ కూడా పంపించింటే మా అమ్మ పప్పు బాగుంది అని చెప్తుంది. చూడండి, ఇంక మొత్తం ఎనిపేసుకున్నాను పప్పు అలా. ఇంకా తర్వాత తర్వాత పెట్టేద్దాం. ఇంకా అన్నం కూడా మగ్గుతుందండి. అన్నం కూడా తయారైపోయింది. ఏందోలేండి పని భలే ఏం పనో యాసిరికి వస్తుందిలేండి. దబ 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 చేసేస్తున్నానండి నేనైతే పని. అన్నీ వెనకమ్మడే వెనకమ్మడే పొద్దున్నే కావాలా క్యారీలు కట్టాలంటే. ఇంకొచ్చేసి ఇంక అన్నం ఏందని ఇంకా అంతా మొత్తం కలేస్తున్నాను. బాగా మగ్గిపోయిందండి అన్నం. ఇంకా చెంచాతో ఇంకా నీట్గా అట్లా కలేసుకుంటున్నాను అడుగు అంటుకోకుండా. ఇంకొచ్చేసి అంతా కలేసినాక ఇంకా అన్నం అలా తయారైందండి. ఇంకా మూత పెట్టేసి పక్క పెట్టేసినాను. ఇంకా పెట్టేసి ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుకు తర్వాత చేస్తున్నాను. ఇంకా నూనె వేసిన ఆల్రెడీ. ఇంకా నూనె హీట్ ఎక్కినాక ఇంక ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరకాయలు, మెంతాకండి. ఒట్టి మెంతాకు పప్పులో తిరువాతలు వేసుకుంటే భలే స్మెల్ వస్తుందండి. అది కూడా వేసేస్తున్నాను. మొత్తం వేసేసి ఇంకా తిరువాత ఇక్కడ ఎర్రగా దూరగా కావాలండి. మాడిపోయినా బాగుండదు. తిరువాత వచ్చేసి దూరగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి పప్పుకు. నేను ఇక్కడ వచ్చేసి మంట చిన్న పెట్టుకొని చేసుకుంటానండి. చూడండి, ఇక్కడ ఒట్టిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నాను. గోంగూర పప్పులో ఒట్టిమిరకాయలు వేసుకుంటే భలే బాగుంటుందండి టేస్ట్. నలుచుకొని తినచ్చు అప్పుడు భలే బాగుంటుంది. చూడండి, ఇక్కడ కరివేపాకు, మెంతాకు వేస్తున్నాను. నేను ఇంకా జీలకర్ర ఆవాలు వేయనండి, మా అమ్మలు తినరు జీలకర్ర ఆవాలు వేస్తే అని నేను ఇంకా వేయలే ఇక్కడ జీలకర్ర ఆవాలు వచ్చేసి. ఇంకా తిరువాతల్లా రెడీ అయిందండి. తయారైపోయినాక పప్పు వేస్తున్నాను దాంట్లో తిరువాతలో. భలే బాగున్నదిలేండి గోంగూర పప్పు, భలే అసలు భలే కుదిరింది అసలు. స్మెల్ అయితే భలే వస్తుందండి అసలు, బాగుంటుంది గోంగూర పప్పు. నాకు బాగా ఇష్టం గోంగూర పప్పు అంటే. చూడండి, మొత్తం ఇంకా తర్వాత అలా కలబెట్టుకుంటున్నాను. కలబెట్టి మూత పెట్టేస్తాను అండి. చూడండి, దగ్గర చూపిస్తా చూడండి పప్పు ఎంత బాగుందో అసలు. చూడనీకి ఎట్టుందో టేస్ట్ కూడా అట్నే భలే బాగున్నదండి. ఇంకా అయిపోయినాక తర్వాత నేను చపాతి రుద్దుకొని ఇంకా చపాతి కలుస్తున్నాను. పెన్నం ఇంకా హీట్ ఎక్కినాక కొంచెం ఆయిల్ వేస్తున్నాను అండి. ఎందుకంటే ఇంకా మా తమ్ముడు రాత్రి ఇంకా అన్నం తినడండి, ఇంకా అందుకు ఇంకా చపాతీలు చేసి పంపిస్తున్నాను.
నేను మధ్యాహ్నానికి రాత్రికి రెండు పూట్లకి అయిపోయి క్యాలరీ కడతా అండి. ఇంకా మళ్ళీ జాంకులు ఇంకా మేము పోయి ఇంకా ఆడనే ఉంటాం. మళ్ళీ సాయంత్రం 6:30కు అట్లా వచ్చేస్తాం కాబట్టి ఇంకా మళ్ళీ ఎవరు ఇస్తారని నేను రెండు పూట్లకు కట్టేస్తాను క్యాలరీ వచ్చేసి. అందుకే చపాతీలు కొంచెం ఆయిల్ వేసి ఇంకా కాలుస్తున్నాను. కాల్చి ఒక డబ్బాలో పెడితే మెత్తగా ఉంటాయి. ఇంకా పని వెంబడి పని చేసుకుంటానులే, పొద్దున్నే కాబట్టి ఇంకా ఈ టక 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 పని ఎలా చేసుకోవాలండి. ఇంకా చాలా పని ఉండేదిలేండి నాకు క్యాలరీలు కట్టేది. ఇంకా చూడండి చపాతీ అట్లా నేను కొంచెం చిన్న మంట మీద పెట్టుకొని కాల్చుకుంటున్నా, తయారైపోయింది చూడండి చపాతీ. ఇంకా మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా చపాతీ చేసినాక మళ్ళీ మునక్కాయల కూర చేస్తున్నాను. నలుచుకొని ఉండాలి కదా అని మునక్కాయల కూర చేస్తున్నాను. కొంచెం తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు అంటున్నాను, ఉల్లిగడ్డలు 2 తరుక్కున్నా, టమాటా పండ్లు ఒక 3 తరుక్కున్నాండి. అవి బాగా నూనెలో మగ్గాల. మగ్గినాక ఇవి కూడా వేసేస్తున్నాం మునక్కాయలు కూడా. ఇంకా టైం లేదండి, నేను టైం ఉంటే కొంచెం పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు బాగా నూనెలో మగ్గ పెడతా అండి. అని ఇంకా అన్నీ ఎమ్మడెమ్మడే వేసేస్తున్నాను, అన్నీ వేసేసినాను కుక్కర్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇంకా పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసినానండి. ఇంక అంతే, అన్నీ వేసి ఒకటేసారి వేసేసి కలబెట్టిన అంతా. చూడండి మొత్తం ఒకదాని వెనకాల ఒకటి వేస్తున్నాను చూడండి. ఇది కొబ్బరి పొడి, మళ్ళీ వచ్చేసి ధనియాల పొడి వేసేస్తున్నాను. చెంచా ధనియాల పొడి వేసేసినాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందిలేండి, ఇంకా అది కూడా వేసేసినాను. చాలా బాగుంటుందండి మునక్కాయల కర్రీ. అది చూడండి ఒక రవ్వ అనేది ఇంకా వేసేసినాను. ఇంకా మొత్తం కలబెడతాండి. ఇంక ఉప్పు కారం బాగా మునక్కాయలకు పట్టాలి కదా, ఇంకా అంతా మొత్తం వల్ల కలబెడుతున్నాను, కలబెడతాను. ఇక్కడ వచ్చేసి చూడండి మొత్తం కలబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కలబెట్టి నీళ్ళు ఎక్కువ ఏం పోయలేండి, కొంచెం పోసినా. ఇవి మునక్కాయలు అనేవి కొంచెం నేత మునక్కాయలు అండి, ముదురు మునక్కాయలు కాదు, బాగా నాటు మునక్కాయలు అండి ఇవి. ఇంక అందుకు సన్నగా ఉన్నాయి. ఇంకా నీళ్ళు కూడా ఎక్కువ పట్టాలని ఓకే కొన్ని కొన్ని నీళ్ళు పోసినా అండి. నేను కలపడంలోనే సగం మగ్గిపోయినాయిలేండి ఇంకా టమాటా పండ్లు ఉల్లిగడ్డలు. చూడండి కొన్ని నీళ్ళు పోస్తున్నాను.
పోసి మొత్తంగా కలిపెట్టుకుంటున్నాను. నేను ఇంకా కూర ఇంకా మునక్కాయలు నేను ఇంకా కూర కూడా నేను చేసి పంపిద్దాం నలుచుకొని ఉంటా కదా, ఉత్త పప్పు ఎట్ట తింటారండి. ఇంకా పెరుగు ప్యాకెట్లు రెండు తీసుకుపోతాం. ఇంకా మచ్చుగా రాత్రి వరకు మచ్చుగా అవుతుంది క్యాలరు. చూడండి, కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసిన, తయారైపోయింది మునక్కాయల కూర. చూపిస్తానని మీకు వచ్చేసి క్యాలరీ కడుతున్నా అండి. రెండు చపాతీలు మా తమ్ముడు రెండు సార్లే, నేను కొంచెం అన్నం కూడా తింటలే, రెండు మచ్చుగా అవుతుంటే ఇంకా సర్లే అని రెండు చపాతీలు పెట్టినాను. తర్వాత వచ్చేసి పప్పు కూడా వేసిన చూడండి డబ్బాలో. ఇంకా నేను రసం ఏం చేయలేదండి, ఇంకా ఈడికి ఎక్కువ అయింది ఇంకా పని అని ఇంకా నేను ఇంకా ఏం ఊరికే మిలిగిపోతాయండి. ఇంకా రసం ఎవరు తింటారు అప్పుడు అంటే మా నాయన తింటున్నాడు, కొంచెం పెట్టి పంపిస్తాండి. ఇంకా ఇప్పుడు మా నాయన జ్యూసులే తాపుతున్నారండి, మా నాయనకు ఇంకా అన్నం లేదు అని ఇంకా ఇక్కడ రసం ఏం చేయలేదండి. ఇంకా పెరుగు ఉంటుంది, పప్పు ఉంటుంది, మునక్కాయల కర్రీ ఉంది, ఇంకా అన్నం ఉంది, మచ్చగా అవుతాయండి అలా కానీ. పప్పు చూడండి దండిగా వేసి పంపిస్తున్నా. తక్కువ కాకూడదు కానీ మిలిగినా పర్వాలే కానీ తక్కువ కాకూడదని నేను ఎక్కువనే పెడతా అండి. ఇంకా పప్పు వేసినాక ఇంకా అన్నం పెట్టేస్తున్నాను. సరే, మొత్తం ఇంకా అన్నం కూడా తోడేస్తున్నా, దాని డబ్బా నిండా పెట్టేస్తాలేండి. మునక్కాయల కర్రీ కూడా డబ్బాలు వేస్తున్నా చూడండి. మునక్కాయల కూర బాగా ఉంది చూడండి, ఎంత బాగుందో, గుజ్జు చేసినాను, బాగాలే భలే కుదిరిందిలేండి మునక్కాయల కర్రీ కూడా. ఇంకా నలుచుకనికే కదని ఇంకా వేసి పంపిస్తున్నాను వాళ్ళకు. ఇంకా అంతే అండి. మొత్తం క్యాలరీలలో అట్లా కట్టి ఇంకా అన్నీ ఒక కవర్లో పెట్టుకొని ఇంకా పోతామండి. పోయి పొద్దున పోయి ఇంకా మేము సాయంత్రం 6:30కో 7కో అట్లా వచ్చేస్తాము. అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.